హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పే దాంట్లో కొంత ఫన్ ఉంది, కొంత రియల్ ఉంది. టెక్నాలజీ పరంగా ఎంత ఎదిగినా ఇప్పటికి కూడా ఊళ్ళల్లో ఉద్దెరల గోల ఎలా ఉంటుందంటే, కిరాణా షాప్లో కానీ, హోటల్ దగ్గర కానీ, టిఫిన్ సెంటర్ల దగ్గర కానీ, కళ్ళు దుకాణాలు కానీ, బజ్జీల దుకాణాల దగ్గర కానీ ఉద్దెరలు పెడితే ఐదు గుంటల భూమి, నాలుగు గుంటల భూమి, మూడు గుంటల భూమి ఉన్న నిరుపేదలేమో ఖచ్చితంగా క్యాష్ ఇచ్చే, డబ్బులు ఇచ్చే వస్తువు తీసుకెళ్తారు. సరే, ఒకవేళ ఉద్దెర పెట్టినా తెచ్చిస్తామన్న టైం ఖచ్చితంగా తెచ్చిస్తారు. కానీ ఎకరాలకు ఎకరాల భూమి, ట్రాక్టర్లు ఉన్నోళ్ళు మాత్రం ఉద్దెరలు పెడితే పత్తానాయి జాంతానాయి. సరే, ఎక్కడైనా కనిపించినప్పుడు ఇంకా పైసలు ఏవైనా అడిగినాం అనుకో, అప్పుడు ఏమంటారో తెలుసా? అరే నా గురించి తెలుసా నీకు? మొత్తం మొత్తం తెలుసా నీకు? నాకు పన్నెండు పన్నెండు ఎకరాల పొలం ఉంది, ట్రాక్టర్ ఉంది, నీ పైసలు లెక్కనా అంటారు. నీకు పన్నెండు ఎకరాల పొలం ఉంటే, ట్రాక్టర్ ఉంటే ఆ కిరాణా షాప్ ఆయనకి ఏమొస్తుంది? బజ్జీల దుకాణం ఆయనకి ఏమొస్తుంది? ఆ పైసలు ఏవో ఇచ్చేస్తేనే కదా మళ్ళీ సామాన్ తెచ్చుకుంటాడు, దందా నడిపించుకుంటాడు. గది తెలుసుకుంటే చాలు.